Welcome to V V W news. Visakha విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారం మంత్రి నారా లోకేష్ పన్నెండు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసినందుకు విశాఖలో విద్యార్థుల సంబరాలు.
వి.ఎం.ఆర్.డి.ఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో సంబరాలు. బెలూన్లు ఎగరవేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసిన కూటమి నాయకులు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసినందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లకు ధన్యవాదాలు తెలిపిన విద్యార్థులు. కూటమి ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటున్న విద్యార్థులు. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదలతో తమ కుటుంబానికి ఆర్థిక ఉపశమనం కలుగుతుందని చెబుతున్న విద్యార్థులు. సంబరాలలో పాల్గొన్న టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు చోడే వెంకట పట్టాభిరామ్, కూటమి నాయకులు. విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ను మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేసిన మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు. గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది.
రాష్ట్ర గవర్నమెంట్ లో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలు చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, నారా లోకేష్ గారిదని మీ ద్వారా తెలియజేసుకుంటూ, విద్యార్థుల భవిష్యత్తులు ఆధారపడి ఉన్న ఈ అంశంపై విద్యార్థుల భవిష్యత్తే భవితనే తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ముందుకు వచ్చిన లోకేష్ బాబు గారికి మేము అందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చూడండి, చెప్పే చిన్నపిల్లలు స్టూడెంట్స్ ఎంత ఆనందంగా ఉన్నారో. మరి వాళ్ళందరూ కూడా లోకేష్ బాబు గారికి తమ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చెయ్యాలి. ఈ భవితని తీర్చిదిద్దే సంకల్పంతో ఉన్న మీ దీక్ష నెరవేరాలి. ఈ రాష్ట్రానికి ముందు ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధి పథంలో నడిపించాలన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కృషి, మరి పవన్ కళ్యాణ్ గారి సహకారం, మీరు చూపుతున్న చొరవ, మోడీ గారు ఇస్తున్న సహకారంతో మరి రాష్ట్రం సర్వముఖాభివృద్ధి పొంది, ఇప్పుడే నిన్న నిన్న కూడా ఒక సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు Andhra Pradesh is going in right track అని చెప్పేసి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో, ఎందుకంటే సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళగా తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ సర్వముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందుతా ఉంది. ముఖ్యంగా మన విశాఖపట్నం మీ అందరికీ తెలుసు. విశాఖపట్నంలో ఎన్ని సంస్థలు పెట్టుబడి పెట్టి రాబోతున్నాయో, గూగుల్ లాంటి ప్రముఖ సంస్థలు, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, లేదా రిలయన్స్ డేటా సెంటర్ కానీ, లేదా సిఫీ కానీ, అనేక సంస్థలు, లేదా అక్కడ స్టీల్ ప్లాంట్ కానీ, మెటల్ స్టీల్ ప్లాంట్ కానీ, ఇలాంటి అనేక సంస్థలు రూపుదిద్దుకోబోతున్నాయి. అనేక ఉద్యోగ కల్ప అవకాశాలు కల్పించబడబోతున్నాయి. ఈ రూపు ఈ ముఖ చిత్రం మారిపోతా ఉంది. ఉత్తరాంధ్ర ముఖ చిత్రం మారుతా ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ తొందరలో ఓపెన్ చేయబడుతుంది. ఆల్రెడీ ట్రయల్ రన్ కూడా అయిపోయింది. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ కన్నా రహదారులు కూడా ఈలోగా కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. కాబట్టి పాయింట్ ఇవన్నీ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమంలో భాగాలు. దానిలో సంక్షేమం కూడా, ఈ సంక్షేమం ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అనే సంక్షేమం ఉందో దాన్ని కూడా నెగ్లెక్ట్ చేసావు నువ్వు. ఈ రోజు ఇచ్చి చూపించిన ఘనత నారా నారా లోకేష్ బాబు గారికి. దాని తరపున మా అందరి తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Andhra Pradesh విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. పన్నెండు వందల కోట్ల బడ్జెట్ తో ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేశారో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉన్నారు. గత పాలనలో తీసుకున్నంటే విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించారు. అనేక విద్యార్థి వ్యతిరేక విధానాలు కూడా అమలు చేశారు. విద్యార్థులు ఇబ్బంది పడేవారు. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈరోజు విద్యార్థులు తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంత అవసరం అని తెలుసుకొని తప్పనిసరి విద్యాశాఖ మంత్రి గారు అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధన్యవాదములు.
Thank you.